Welcome to K K News. Today ఐఐఎంలో old student gathering. కట్టేపోతున్నారే. Sir, finger print పెట్టండి సార్. Thumbs up.
Student విజయ వైజాగ్ చాప్టర్లో పిక్నిక్ సెకండ్ వారం సండే, అదేవిధంగా ఈరోజు ఈసారి కూడా జరుగుతుందండి. అందరికీ కూడా ముఖ్య అతిథులు, పెద్దవారు, ఆ, మంచి సర్వీస్ చేసి పబ్లిక్లో మంచి సర్వీస్ కొనుగొన్న వారికి, రిటైర్ అయిన వారికి అందరు కూడా సన్మానం చేయబడుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈసారి కూడా మంచి స్పందన అయితే లభించింది. ఇదే హాల్లో ఇక్కడే జరుపుకుంటున్నాము. అందరము వివిధ అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు కూడా ఆ, ఇక్కడికి హాజరవడం జరుగుతుంది. ఇదే రకంగా కొనసాగించవలసిందన్న మరింత ఉత్సాహంగా, ఏంటంటే రిటైర్ అయిన లైఫ్లో ప్రతి యాక్టివ్ వాళ్ళ అనుభవాలు పంచుకొని ఒకరికొకరు ఉంటేనే ఆనందంగా ఉంటుంది. ఈ ఆనందం కొనసాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ JNTUK అలుమిని గెట్ టుగెదర్ గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఒక రెండు నెలల ముందు నుంచి కూడా మోస్ట్ ఆఫ్ the retirees మన ఫ్రెండ్స్ని, మన అలుమిని మెంబర్స్ని కలవాలని చాలా ఆతృతగా ఆర్గనైజేషన్ కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు పార్టిసిపేషన్లో కూడా హెల్త్ బాగుండకపోయినా పెద్దవాళ్ళైనా సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అది కాకుండా పెద్దవాళ్ళు vice chancellor JNTU Kakinada, JNTU Vizianagaram, మిగతా పెద్దవాళ్ళు కూడా హాజరవుతున్నారు. సో ఈ గెట్ టుగెదర్ సక్సెస్ఫుల్గా జర జరగాలని అందరు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
A warm welcome to forty-fourth ECOSAC annual meet we are organizing at I I A M College. This is forty-fourth and also O A K Jubilee celebrations. ఈ మీట్కి JNTU Kakinada పూర్వ విద్యార్థులు అందరూ జాయిన్ అవుతారు. వాళ్ళ యొక్క స్వీట్ మెమరీస్ పంచుకుంటారు. ఈసారి ఆ, ఎక్కువ మంది సిక్స్టీ ఫైవ్ బ్యాచ్ వాళ్ళు, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ బ్యాచ్ వాళ్ళు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వస్తున్నారు. అలాంగ్ విత్ ఫ్యామిలీ అరవై మంది జాయిన్ అవుతున్నారు. అలాగే E C K seventy five batch members eleven members వస్తున్నారు. అదేవిధంగా E C K eighty to eighty four batch పదిహేను మంది వస్తున్నారు. ఇది ఈ- ఇది ఈ విధంగా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నాం. ఈవెన్ కోవిడ్ టైంలో కూడా మేము కండక్ట్ చేసాము. దీనికి చీఫ్ గెస్ట్ JNTUK కాకినాడ నుండి సిఎస్ఆర్కే ప్రసాద్ గారు వస్తున్నారు, వైస్ ఛాన్సలర్. అలాగే వివి సుబ్బారావు గారు, వైస్ ఛాన్సలర్, JNTU విజయనగరం నుండి వస్తున్నారు. అదేవిధంగా మల్లాది మూర్తి గారు, డైరెక్టర్ ఆర్వి హైదరాబాద్ నుండి వచ్చారు ఆల్రెడీ. ఈసారి న్యూ మెంబర్ శ్రీమతి టి వనజ, డైరెక్టర్ ప్రాజెక్ట్స్, ఏపీ ఈపీడీసీఎల్ నుండి వస్తున్నారు. అలాగే కె శ్రీనివాసరావు, కంగాళి శ్రీనివాస్ గారు అని, Superintendent Engineer Public Relations, A P government నుండి వస్తున్నారు. ఈ విధంగా మనం అందరినీ పిలిచి, వాళ్ళందరి చేత గేమ్స్ ఆడించి, పాటలు పాడించి, వీళ్ళందరికీ సన్మానాలు కూడా జరుగుతుంది. ఇది ఈ కా ఈ రోజు కార్యక్రమం.
Thank you.
సరే, వెనక్కి రండి.
Mohan
జమ్మే కాదురా, జమ్ము.
Single number four. Last number callers, single number four. Two and five, twenty-five. One and one, eleven. Six and three, sixteen.
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. Madam, Madhav గారు వెనకరండి sir.
లే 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 లే. ఒక్క మాట చాలా దూరం పంపించారు
Thank you very much sir. ఇప్పటి వరకు అయినా ప్రోగ్రామ్ గ్రాండ్ సన్మానించారు. Thank you very much sir. రెండు వేల కాలేజీలో నుంచి వెళ్తున్నారు, దానివల్ల వెళ్తున్నారు. ఆ, అలాగే మన సుబ్బారావు గారు కూడా ఉంటారు. Don't go anywhere sir. Lunch తర్వాత sixty five batch mates sixty.
ఇంకా నీకు సెలవు తీసారు, ఫోన్ చేయొద్దు మాయ.